ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాములు తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏడ పొంకనాలు కొడుతున్నాడో అరుచుకుందాం పాండ్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
మన్నించయ్యా మా పాపాలను, క్షమించయ్యా దుర్మార్గులను, మమ్ము మన్నించి మా పాపాలను కడిగే నీకు అన్యాయం చేస్తున్నాము, మన్నించయ్యా ఏడుకొండల ఎంకన్నా, మన్నించు తండ్రి, మన్నించు మమ్ములను.
అగో ఏందే తాత, ఇవాళ ఏడుకొండల ఎంకన్న భక్తునిగా మారి మన్నించు క్షమించు అని పబ్బతి బట్టి మొక్కుతున్నావు, ఏం తప్పు చేసినావు అసలు?
నానాటి బతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్ట నడిమే పని నాటకము, ఎట్టనెదుట కలది ప్రపంచము, కట్టకడవటిది కైవల్యము. అయ్యా, ఆ నట్ట నడుమ నాటకాల కోసానికి నీ ఆస్తి పాస్తులను నమ్ముకొని పబ్బం గడుపుతున్న మా పాపాత్ములను క్షమించు స్వామి, క్షమించు నారాయణ వెంకటేశ తండ్రి.
అబ్బ తాత, నువ్వు ఈ పాట పాడుతుంటే జీవితం కండ్ల ముంగట్నే కనబడ్డట్టు అనిపించిందే. సావు పుట్టుకల నడుముండే నాటకం కోసానికి ఈ భూమి మీద ఎంతమంది ఎన్ని ఘోరాలు చేస్తున్నారే తాత.
అయ్యా ఎంకన్న స్వామి, మా పాపపు మానవులు నీకు చేసిన పాపానికి ఎన్ని పొర్రుదండాలు పెట్టినా కూడా క్షమించరానిది స్వామి, క్షమించరానిది. అయినా పాపాత్ములను నీ దయతోటి క్షమించు స్వామి, క్షమించు తండ్రి, క్షమించు.
తాత అప్పటి సంది అడుగుతున్నా, ఇంతకుగా పాపాత్ములెవలు, వాళ్ళు చేసిన పాపం ఏంటిదే గది చెప్పు ముందు.
ఏమని చెప్పాలే పిల్ల, ఇగో గీన అసంటోళ్ళు ఎవరన్నా తిరుపతికి ఆ సాములోరి దర్శనానికి పోతాను అని అంటే నువ్వు మళ్ళీ వచ్చేటప్పుడు ఏం తీసుకుంటా రాకుంటావే కానీ ఇంతంత దేవుని లడ్డు ప్రసాదం అయితే తీసుకురా పిల్లగా అని చెప్పేటోళ్ళం. అది తెచ్చి ఇచ్చినాక తానం చేయండి ఆ లడ్డు ప్రసాదాన్ని తినేటోళ్ళం కాదు. ఇంకా కౌసు కూర గిట్ల తిని ఉన్నట్లేదు అంటే దాన్ని అసలు ముట్టను కూడా ముట్టుకోకపోయేటోళ్ళం. అంత పవిత్రంగా భావించేటోళ్ళం ఆ లడ్డు ప్రసాదాన్ని.
అవునే, తిరుపతి లడ్డు ప్రసాదం అంటేనే దునియా అంత పేరు అయిన ప్రసాదం.
అంత పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని భ్రష్టు పట్టించిర్రాట పిల్ల. దాంట్లో అదేందో జంతువుల కొవ్వుతోటి తయారయ్యే కల్తీ నెయ్యి కలుపుతారట. ఇదేనా పద్ధతి? ఆ గుడి పెద్దయ్య గారు ఎన్ని మలకల పెద్ద మనుషులకు చెప్పినా కూడా పట్టించుకోలేదట. గిదేనా పద్ధతి, గిదేనా తరీకా? వాళ్ళకు పాపం తలగది.
అవునే, గీ ముచ్చట్ను స్వయంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రాల సారే బయట పెట్టిండు.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
ఆగో చూస్తానవా, చంద్రబాబు సారేమో గిట్ల అంటాండు, అటు పంక పార్టీలేమో ఏ లడ్డు ప్రసాదం తయారు చేసుతా ఎసొంటి పొరపాటు జరగనే లేదు, కావాలంటే ఆ తిరుపతి ఎంకన్న గుడి మెట్ల కన్నా పవానాలు చేద్దాం, ఎసొంటి పవానాలకైనా సిద్ధమే అని అంటారట.
ఏమోనే అసలు నిజమేందో గాని ఓ దిక్కేమో లడ్డూను ల్యాబ్కు పంపించి టెస్టులు చేపించినాం, అందులో జంతువుల కొవ్వు కలిసిందని సర్కారు వాళ్ళు అంటున్నారు. ఇంకో దిక్కేమో మా మీద లేనిపోని నిందలేసిండ్రని పంకపాటోళ్ళు కోర్టుకు కూడా పోయినరే. మరి పంచాది ఇంకేదాకా పోతుందో ఏమో.
అరే అది కాదు పిల్ల, ఏడుకొండల ఎంకన్న స్వామికి ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో కోట్లాది రూపాయల కానుకలు వస్తా ఉంటాయి. అసొంటి కానుకలల్లా గీ నెయ్యికి ఖర్చు పెట్టే అన్ని పైసలు వెళ్ళలేదా వాళ్ళకు? ఆ లేకిడి మొక్కపొల్లకు కల్తీ నెయ్యితోటి ప్రసాదాన్ని తయారు చేసి భక్తులకు పంచుడే కాకుండా అదే ప్రసాదాన్ని సాములోరికి కూడా ప్రసాదంగా పెడతారట వాళ్ళ లేకిడి ముఖంలో కచ్చే.
గీ ముచ్చట మీద జగనన్న కూడా మాట్లాడిండే. చంద్రబాబు 100 రోజుల పాలన గురించి జనాలు ప్రశ్నిస్తున్నారనే గీ లడ్డూ పంచాదని ముంగటికి తెచ్చిండట చంద్రబాబు సారు.
ఏమోనో తల్లి, ఆ సర్కారు వాళ్ళు ఏమో లడ్డు కల్తీ జరిగిందని అంటారు, పంకపార్టీలు ఏ అసలు కల్తీ ఏం జరగలేదు అని అంటారు. కానీ ఆ లడ్డు ప్రసాదాన్ని తిన్న నా అసొంటి భక్తులేమో మేము తిన్నది మహాప్రసాదమా లేకుంటే జంతువుల కొవ్వుతోటి తయారు చేసిన లడ్డూనా అని అంటారు. మరి ఇక దీంట్లో ఏది కరెస్టో ఏ వల్దో.
అవునే, నేను కూడా ఆఫీస్లో ఎన్నో మాటల తిరుపతి లడ్డు తిన్నానే. లడ్డు కల్తీ అయిందనే ముచ్చట తెలిసినప్పటి సంది నాకు కూడా ఎట్లనో అనిపిస్తున్నది.
నీకు నాకే గట్ల అనిపించేది ఉంటే ఆ లడ్డు ప్రసాదాన్ని ఏడుకొండల స్వామి మహాప్రసాదం అని భావించి మొక్కేటువంటి కోట్లాది మంది భక్తుల మనసులు ఎంత బాధపడి ఉంటాయి చెప్పు. తేల్చాలే ఆ లడ్డు ప్రసాదంలో అసలు నిజాలు ఏంటియో భక్తులకు తెలియాలి. ఒకవేళ గనక తప్పు జరిగిందని తేలేదుంటే ఆ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి. వాళ్ళని అసలు ఎంకన్న స్వామి కూడా ఇడిచిపెట్టాడు ఆ పాప పోలను, వాళ్ళని ఓలాల మనుగొట్ట.
కొన్ని వద్దులాగితే గా లడ్డు పాపం ఎవరిదనేది బయట పడుతుంది తాత. దానికోసం ఓ కమిటీనేసి విచారణ చేసి విషయాలన్నీ బయట పెడతారట.
పెట్టాలే పిల్ల, గిన్ని కోట్ల రూపాయల కానుకలు వచ్చే ఆమ్దాని వచ్చే గుళ్ళనే గిన్ని తీర కల్తీలు చేస్తాళ్ళు, ఆ లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిండ్రు దుర్మార్గులు అంటే తెలుగు రాష్ట్రాలలో ఉండే చిన్న చిత్క గుళ్ళల్ల ప్రసాదాలు ఎన్ని తీర్ల కల్తీలు అవుతాయో, ఎన్ని పాపాలు చేస్తాలో ఈ దుర్మార్గులు.
గాలిని కల్తీ చేయవట్టిరి, నీళ్లను కల్తీ చేయవట్టిరి, తిండిని కల్తీ చేయవట్టిరి, వీటన్నిటి నుంచి కాపాడే దేవునికి పెట్టే ప్రసాదాన్ని కూడా కల్తీ చేయవట్టిరి.
చి పుట్టగతులుండే పిల్ల ఈ దుర్మార్గులకు. చిన్న చిత్క గుళ్ళల్లో కూడా కోట్ల కోట్ల రూపాయల ఆమ్దాని వస్తా అంటే వాటిని పందికొక్కులు లెక్క మెక్కి కొంతమంది బచ్చబాజిగాళ్ళు ఆ గుళ్ళల్లో పెట్టే ప్రసాదాన్ని అపవిత్రం చేసి కల్తీ చేస్తారట. వాళ్ళకు పుట్టగతులు ఉంటాయా? పాపాలు తలిగాయి, వాళ్ళను దేవుడు క్షమిస్తాడా? పురుగులలో వాడు సత్తరు.
సరే సరే, తప్పు చేసిన వాళ్ళని విడిచిపెట్టకుండా దేవుడు చూసుకుంటాడు, అటు సర్కారు వాళ్ళు కోర్టులు కూడా చూసుకుంటాయి. కానీ నువ్వు ఇక ఇంత బుక్కెడు బువ్వ తినిపోయే, లడ్డు కల్తీ అయిందనే రందుల పడి పొద్దటి సంది ఏమన్నా తిన్నవో లేవో.
ఏ తీరుగమము దయచూసెదవో ఇనవంశోతమ రామా.
నా తరమా భవ సాగరమీదను నలినధలేక్షణ రామా.
చూసినారుల్లా, తిరుపతి లడ్డు కల్తీ అయిందని ఓ దిక్కు సర్కారోళ్ళు చెప్తుంటే, చంద్రబాబు 100 రోజుల పాలన అట్టర్ ఫ్లాప్ అయింది కాబట్టే గీ లడ్డు పంచాది ముంగటేసుకున్నాడని జగన్ అన్న అంటున్నాడు. చూడాలి మరి ఈ పంచాది ఇంకేడాకా పోతుందో, అసలు నిజం ఎప్పుడు బయటపడుతుందో.